హాయ్ ఫ్రెండ్స్, ఒక పట్టణంలో నివసించే రవి అనే యువకుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. రవి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నానని గర్వంగా ఫీల్ అయ్యేవాడు. తనకంటే తక్కువ స్థాయి వారిని ఎప్పుడు చూసినా కోప్పడుతూ ఉండేవాడు. చిన్న చిన్న తప్పులకు కూడా పెద్దగా అరిచేవాడు. క్షమించే గుణం అస్సలు ఉండేది కాదు. దాని వలన అతని స్నేహాలు క్రమంగా తగ్గిపోయాయి. కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలకే గొడవలు జరిగేవి. ఒకరోజు రవి స్నేహితుడు సునీల్ ల్యాప్టాప్ అవసరమై రవి ఇంటికి వస్తాడు. సునీల్ ల్యాప్టాప్ అడిగి తీసుకువెళ్తాడు. సునీల్ తన పని చేసుకుంటూ ఉండగా పొరపాటున ల్యాప్టాప్ లోని డేటా అంతా డిలీట్ చేశాడు. ఆ డేటా రవికి చాలా ముఖ్యమైనది. ఇక రవి కోపంతో ఊగిపోతాడు. లైఫ్లో ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు, ఎంత ముఖ్యమైన డేటాని డిలీట్ చేశావు అని ఇష్టం వచ్చినట్లు అరిచేశాడు. అనకూడని మాటలెన్నో అనేశాడు. ఆ మాటలు విని పాపం సునీల్ చాలా బాధపడ్డాడు. నిజానికి అతను పొరపాటున ఆ డేటాని డిలీట్ చేశాడు. కానీ రవి ఏమాత్రం అతని మాటలు వినలేదు. అర్థం చేసుకోవడానికి కొంచెం కూడా ప్రయత్నించలేదు. అప్పటి నుండి వారి స్నేహం పూర్తిగా ముగిసిపోయింది. 6 నెలల తర్వాత రవికి ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి అతను ఆసుపత్రిలో చేరతాడు. ఆ సమయంలో అతన్ని చూడడానికి అతని స్నేహితులు కానీ, కొలీగ్స్ కానీ, బంధువులు కానీ ఎవ్వరూ రాలేదు. కానీ ఒకతను వచ్చి అతని పక్కన కూర్చొని అతనికి ధైర్యం చెప్పసాగాడు. అతనెవరో కాదు, అతని ఫ్రెండ్ సునీల్. సునీల్ తన పాత విషయాలన్నింటినీ పక్కన పెట్టి రవిని చూసుకోవడానికి, అతని ఫ్యామిలీకి సహాయం చేయడానికి ముందుకొచ్చాడు. అది చూసి రవి ఆశ్చర్యపోతాడు. ఇంతకీ నేను నీతో ప్రవర్తించిన ప్రవర్తన నీకు గుర్తులేదా? నువ్వు నన్ను ఈ పరిస్థితిలో చూడడానికి వచ్చావు. నువ్వు వస్తావని నేను ఏమాత్రం అనుకోలేదు అని రవి అంటాడు. సునీల్ చిరునవ్వు నవ్వుతూ ఇలా అంటాడు, తప్పులు చేయని వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. తప్పులు అందరూ చేస్తారు. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే తప్పు జరిగిపోతూ ఉంటుంది. ఆ అంత మాత్రానికి నేను స్నేహాన్ని వదులుకోలేను. నేను ఇన్నాళ్ళు నీకు దూరంగా ఉన్నానేమో కానీ నీ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండేవాణ్ణి. వీడు నన్ను క్షమించకపోతాడా అని ఎదురు చూస్తూ ఉండేవాణ్ణి. కానీ మనిషికి అవసరమైనప్పుడు తోడుండటమే కదా నిజమైన స్నేహానికి అర్థం. అందుకే నువ్వు నా ముఖం చూపెట్టకన్నా కూడా నేను నీ దగ్గరికి వచ్చాను, సారీ అంటాడు. ఆ మాటలు రవి లోపల ఉన్న గర్వాన్ని, కోపాన్ని పూర్తిగా నాశనం చేస్తాయి. తన గర్వం, కోపం ఎందుకు పనికిరానివని, గతంలో స్నేహితులను కోల్పోవడానికి కారణం క్షమించకపోవడమే అని తెలుసుకున్నాడు. రవి కన్నీళ్లు పెట్టుకుని సునీల్కి క్షమాపణ చెప్పాడు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు చేసినది పొరపాటు మాత్రమే. కానీ నేను నిన్ను శాశ్వతంగా దూరం చేశాను. దయచేసి నన్ను క్షమించు
అని వేడుకున్నాడు.
సునీల్ నవ్వుతూ, నువ్వు ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. మన స్నేహం మళ్ళీ మొదలైంది. నాకు అంతకంటే ఇంకేం కావాలి? నాకిది చాలు ఆ సంఘటన తర్వాత రవి జీవితంలో ఒక పెద్ద మార్పు వచ్చింది.
అంటాడు.
చిన్న విషయాల కోసం ఎవరి మీదానూ కోపం పెట్టుకోకుండా ఎవరైనా తప్పు చేస్తే దాన్ని అర్థం చేసుకుని వాళ్ళని క్షమించేవాడు. తను తన ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవాడు. క్షమించటం బలహీనత కాదు, అది మనిషి మనసులోని మహోన్నతను చూపించే గొప్ప శక్తి. సో ఫ్రెండ్స్, కోపం, గర్వం అనేవి మానవ సంబంధాలను నాశనం చేస్తాయి. శారీరక అనారోగ్యాలకు కూడా కారణమవుతాయి. అర్థం లేని కోపం జ్వలించే జ్వాల లాంటిది. అది మనల్నే ముందుగా బూడిద చేస్తుంది. క్షమ మన హృదయాన్ని తేలిక చేస్తుంది, మానవ సంబంధాలను నిలబెడుతుంది, స్నేహితులను దగ్గర చేస్తుంది. మనం ఇతరులను క్షమించినప్పుడు వాళ్ళు మాత్రమే కాదు, మనము కూడా ఆ బాధలో నుండి విముక్తి పొందుతాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.